ఓం విశ్వ శ్రీమాత్రి నమ మిత్రులకి శ్రీ విలాషులకి అలాగే నన్నెంతగా ఆవరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరా దేవత ఎల్లవిల మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అమ్మవారు ఎల్లెవరిలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనం తేలికగా మనం పెద్దగా పూజ చేయలేము నవరాత్రుల్లో తేలిక పూజ చేసుకోవాలనుకుంటున్నారు మొదటి రోజు నుండి తొమ్మిది రోజుల వరకు ఏ చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి చెప్తాను ఇరవై రెండవ తారీఖు నుండి మీరు మొదలు పెట్టండి మొదటి రోజు అమ్మవారికి నెయ్యితో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి అలాగే అమ్మవారికి మీరు విగ్రహం పెట్టుకుంటే పసుపు రంగు వస్త్రాలు అమ్మవారికి సమర్పించడం లేదా మీరు పసుపు రంగు వస్త్రాలు ధరచడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది దీనివల్ల ఏం జరుగుతుందయ్యా జీవితంలో స్థిరత్వం వస్తుంది మీకు భద్రత లభిస్తుంది అలాగే రెండవ రోజు అమ్మవారికి మీరు నైవేద్యంగా కంపల్సరిగా అంటే మీరు చక్కెరతో చేసిన పదార్థాలని నైవేద్యంగా పెట్టాలి అంటే పంచదారతో చేసిన పదార్థాన్ని దీనివల్ల మీకు ఎటువంటి లాభం కలుగుతుంది మనశ్శాంతి లభిస్తుంది అలాగే జ్ఞానం లభిస్తుంది వైరాగ్యం జ్ఞానం కూడా కలుగుతుంది అంటే చాలామంది సాధన చేసేవారికి దేవత యొక్క శక్తి కావాలి మంచి డబ్బు కోరుకోరు వాళ్ళు వైరాగ్యం కోరుకుంటారు అన్ని వదిలేయాలనుకుంటారు అలాంటిది లభిస్తుంది మూడో రోజు పాలు పాలతో చేసిన పదార్థం పాయసంతో చేసిన పదార్థాలని నైవేద్యంగా పెట్టాలి ఫలితం ఏమొస్తుందంటే ధైర్యము ఆత్మవిశ్వాసం కలుగుతుంది నాలుగో రోజు గోధుమ పిండితో చేసిన తీపి వంటకాన్ని నైవేద్యంగా పెట్టడం మంచిది ఆరోగ్యము సంతోషం లభిస్తాయి ఐదో రోజు అమ్మవారికి అరటి పండు లేదా అరటి పొండుతో చేసిన నైవేద్యం సమర్పించండి దీనివల్ల మీకు కోరికలు నెరవేరుతాయి ఆరో రోజు దేనిని నైవేద్యంగా సమర్పించండి ఫలితంగా వివాహము వైవాహిక జీవితంలో ఆనందం లభిస్తాయి గొడవలు ఉన్నవారు ఖచ్చితంగా చేయండి ఏడవ రోజు బెల్లంతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టండి చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది ఫలితం ఏంటయ్యా అంటే భయం పోదండి దెయ్యాలు భూతాలు ఇలాంటి బాధలన్నీ తొలగిపోతాయి ఎనిమిదవ రోజు కొబ్బరికాయని నైవేద్యంగా సమర్పించండి ఫలితంగా మీకు శ్రేయస్సు పాప తొలగిపోతాయి తొమ్మిదవ రోజు నువ్వులతో చేసిన పదార్థాలని నైవేద్యంగా పెట్టండి నువ్వులు దీనివల్ల మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే సర్వసిద్ధులు కోరికలు నెరవేరుతాయి అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు ఆకస్మిక ధనప్రాప్తి ఎటువంటి అదృష్టం కలిసి వస్తుందో కూడా చెప్తాను